హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న జిమ్మీ అనే వ్యక్తి Detective Mehul దగ్గరకు వచ్చి తన కూతురు ఈ రోజు కిడ్నాప్ అయింది అని చెప్పాడు. Detective Mehul జిమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతని ముగ్గురు వర్కర్స్ ని విచారించాలి అని అన్నాడు. పని మనిషి, సార్ నేను సెలవుల్లో ఉన్నాను, ఈ రోజే వచ్చాను, ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు అని అంటుంది. తోటమాలి, సార్ నేను అమాయకుడిని, నేను ఎప్పుడూ ఆ ఇంటి లోపలికి కూడా వెళ్ళలేదు, కాబట్టి ఇదంతా ఎప్పుడు జరిగిందో కూడా నాకు తెలియదు అని అన్నాడు. వంటవాడు, సార్ నాకు ఏమీ తెలియదు, నేను ఎవరితోనూ మాట్లాడను, నేను ఇక్కడికి వచ్చి భోజనం తయారు చేసి ఇంటికి వెళ్ళిపోతాను అని అన్నాడు. జిమ్మీ తరువాత మేహుల్ దగ్గరికి వచ్చి తన కూతురు ఫోటో వచ్చిందని చెబుతాడు. ఆమె చాలా బాధగా ఉంది, దయచేసి ఆమెను కాపాడండి అని అంటాడు. మీరు అన్ని క్లూస్ ని చూసిన తర్వాత ఎవరు అబద్ధం చెప్తున్నారో మరియు ఎవరు కిడ్నాప్ చేశారో చెప్పండి. Your time start now. Jimmy చూపించిన ఫోటో 28 ఫిబ్రవరి 2020 నాటిన తీసింది. కానీ ఈరోజు 1 మార్చి 2020, అంటే అతని కూతురు 2 రోజుల క్రితమే కిడ్నాప్ అయింది. కానీ జిమ్మీ మాత్రం ఈ రోజే కిడ్నాప్ అయింది అని అబద్ధం చెప్పాడు. అంటే అతని కూతురుని కిడ్నాప్ చేసింది జిమ్మీయే. ఎంతమంది కనిపెట్టారు? కనిపెట్టిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.